అండి అందరికీ నమస్కారం అండి. Welcome back to latest updates. Andhra Pradesh రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నులందరికీ కూడా అద్దరిపోయే శుభవార్త అయితే వచ్చిందనమాట. PM కిసాన్ సమ్మాన్ నిధికి సంబంధించిన పంతొమ్మిదో విడత నిధులైతే విడుదల చేయడానికి కేంద్ర ప్రభుత్వం నుంచి ఆమోదం అయితే వచ్చేసిందండి. మరి ఈ విషయానికి సంబంధించి మరి డీటెయిల్స్ అన్నీ మన వీడియోలోకి వెళ్ళి క్లారిటీగా తెలుసుకుందాము. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి. ఇలా అయితేనే మీకు వీడియో అనేది క్లారిటీగా అర్థమవుతుంది అనమాట. దీంతో పాటుగా ఎవరైనా కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే కనుక ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. ఇలా చేయడం వల్ల నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుందండి. అలాగే వీడియోకి ఒక చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మీరు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి వీడియోని లైక్ చేయడం వల్ల ఈ వీడియో చాలామంది దగ్గరికి రీచ్ అవుతుందండి. తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక విషయాన్ని తెలుసుకునే అవకాశం ఉంటుందన్నమాట. మరి లేట్ చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళి వివరాలు అనేవి క్లియర్ అండ్ క్లారిటీగా తెలుసుకుందామండి. PM కిసాన్ సమ్మాన్ నిధి ద్వారా ప్రతి రైతుకి కూడా సంవత్సరానికి ఆరు వేల రూపాయలు అయితే అకౌంట్లో వేయడం జరుగుతుందండి. ఈ పథకాన్ని రెండు వేల పంతొమ్మిదవ సంవత్సరంలో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు అయితే స్టార్ట్ చేయడం జరిగిందనమాట. ఎవరైతే సన్న చిన్నకారు రైతులు ఉన్నారో, పేద రైతులు ఉన్నారో వారందరినీ దృష్టిలో పెట్టుకుని పంటలకు ఆర్థిక సాయం కింద అలాగే పెట్టుబడి సాయం కింద ఉండాలన్న ఉద్దేశంతో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు ఎంపీఏ ఈ PM కిసాన్ అనే అనే పథకాన్ని ప్రవేశపెట్టడం అయితే జరిగిందనమాట. ఈ పథకం ద్వారా ఇప్పటిదాకా పద్దెనిమిది విడతల్లో రెండేసి వేల రూపాయల చొప్పున ప్రతి అర్హత గల ప్రతి ఒక్క రైతు ఖాతాల్లో ఈ డబ్బులు అనేవి జమ చేయడం జరిగిందండి. ఇక మనకి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరానికి సంబంధించి పంతొమ్మిది విడత డబ్బులు అయితే విడుదల కావాల్సి ఉందన్నమాట. అయితే ఈ డబ్బుల కోసం రైతులందరూ ఎంతగానో ఎదురు చూస్తున్నారండి. ఇది ఇలా ఉండగా మనకి పిఎం ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు అయితే మాత్రం పంతొమ్మిదో విడత డబ్బుల్ని కొంచెం పెంచి, అంటే ప్రతి సంవత్సరం ఆరు వేల రూపాయలు ఇస్తున్నారు కాబట్టి ఈ సంవత్సరం నుంచి ఆ ఆరు వేల రూపాయలని ఇంకొక నాలుగు వేల రూపాయలు యాడ్ చేసి PM కిసాన్ సమ్మాన్ నిధి యోజన నుంచి పదివేల రూపాయలు ప్రతి ఒక్క రైతుల అకౌంట్లోకి వేయాలని చెప్పి ఆయన చెప్పడం అయితే జరిగిందనమాట. అయితే ఈ పథకాన్ని, ఈ పెంచిన డబ్బుల్ని ఈ సంవత్సరం నుంచి అమలు చేయాలనే దిశలో కేంద్ర ప్రభుత్వం ఉన్నట్టుగా కనిపిస్తుందండి. దీనికి సంబంధించి మనకి పంతొమ్మిదో విడత డబ్బులు రెండు వేల రూపాయలు కాకుండా మరి గవర్నమెంట్ చెప్పిన విధంగానే పదివేల రూపాయలు యాడ్ చేయాలంటే కనుక మనం ఇంకొక నాలుగు వేల రూపాయలు కలపాలి కాబట్టి మొత్తంగా మనకి పంతొమ్మిదో విడత డబ్బులు ఆరు వేల రూపాయలు అనేవి ప్రతి ఒక్క రైతుల ఖాతాలోకి జమ కాబోతున్నాయని చెప్పి చెప్పడం అయితే జరిగిందండి. మరి మనకి ఈ డబ్బులు అయితే ఫిబ్రవరి మొదటి వారంలో ప్రతి రైతు యొక్క అకౌంట్లలోకి, అర్హత ఉన్న ప్రతి రైతు అకౌంట్లలోకి వేయాలని చెప్పి నిర్ణయం అయితే తీసుకున్నారన్నమాట. ఈ PM కిసాన్ సమ్మాన్ నిధికి సంబంధించిన డబ్బులు అయితే మీ అకౌంట్లలోకి పడాలి అంటే కనుక దీనికి సంబంధించి కొన్ని విధి విధానాలు అలాగే కొన్ని అర్హతలు అయితే ప్రవేశపెట్టడం జరిగిందండి. ఇంకా దీని గురించి మనం చూసుకున్నట్టయితే కనుక ఎవరైతే రైతులు ప్రభుత్వ ఉద్యోగం చేస్తూ ఉంటారో వారికి మాత్రం ఈ డబ్బులు రావండి. అలాగే ఎవరైతే రైతులు ఇన్కమ్ ట్యాక్స్ పే చేస్తూ ఉన్నారో అలాంటి వారికి కూడా ఈ డబ్బులు రావండి.
దీంతో పాటుగా మీ యొక్క రేషన్ కార్డులో ఒక్కరికి మాత్రమే ఈ పిఎం కిసాన్కి సంబంధించిన డబ్బులు అయితే వస్తాయన్నమాట. అంటే ఒక రేషన్ కార్డులో ఇద్దరు ముగ్గురు పేర్ల మీద భూమి కలిగి ఉన్నా కానీ ఎలిజిబుల్ ఎలిజిబిలిటీ ఉన్న వారిని ఒక్కరిని మాత్రమే ఎంపిక చేసి ఎం PM కిసాన్ నిధి సమ్మాన్ నిధికి సంబంధించిన డబ్బులు అకౌంట్లో వేయడం అయితే జరుగుతుందన్నమాట. ఈ పథకానికి మీరు ఎలిజిబిలిటీ సాధించాలంటే కనుక ఈ అర్హతలన్నీ మీకు ఉండాలండి. దీంతో పాటుగా ఇంకా ఎవరైనా కొత్తగా ఉన్న రైతులు ఈ పథకానికి అప్లై చేసుకోకుండా ఉన్నట్టయితే కనుక వెంటనే అప్లై చేసుకోండి. ఇలా అప్లై చేసుకోవటం వల్ల మీకు పంతొమ్మిదో విడత డబ్బులు అనేవి డైరెక్ట్గా ఆరు వేల రూపాయలు అనేవి మీ అకౌంట్కి పడతాయండి. ఈ డబ్బులు అనేవి మీ అకౌంట్లో పడాలంటే కనుక ప్రతి ఒక్క రైతు, అంటే ఆల్రెడీ అప్లై చేసుకున్న రైతులే కానివ్వండి, కొత్తగా అప్లై చేసుకున్న రైతులు కానివ్వండి, మీ యొక్క ఆధార్ కార్డుకి ఈకేవైసీ లింకప్ అనేది కంపల్సరీ చేయించుకోవాలన్నమాట. ఆల్రెడీ గ్రామాల్లో ఈకేవైసీ ప్రాసెస్ చేయడం అనేది స్టార్ట్ అయిపోయిందండి. ఇంకా ఎవరైనా రైతులు చేయించుకోకుండా ఉన్నట్టయితే కనుక మీ గ్రామాల్లో ఉన్న సచివాలయాల దగ్గరికి వెళ్ళి అక్కడ ఉన్న ఉద్యోగులతో, అధికారులతోటి మీరు ఈ ఈకేవైసీ ప్రాసెస్ అనేది కంప్లీట్ చేసుకోవాలి. అలాగే మీ యొక్క ఆధార్ కార్డుకి ఫోన్ నెంబర్ లింకప్ అయి ఉండాలండి. మీరు ఆధార్ కార్డులో ఏ ఫోన్ నెంబర్ అయితే ఇస్తారో సేమ్ అదే ఫోన్ నెంబర్ మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి కూడా లింకప్ అయి ఉండాలన్నమాట. దీంతో పాటుగా మీ బ్యాంక్ అకౌంట్కి ఎంపీసీఎల్ లింకులు కూడా చేయించుకొని ఉండాలి. ఇలా చేయడం వల్ల మీ అకౌంట్ అనేది వెరిఫికేషన్ అవుతుందండి. మీరు ఇలా చేయించుకోకపోతే కనుక మీ అకౌంట్లోకి డబ్బులు అనేవి పడవన్నమాట. తర్వాత ఇబ్బంది పడకుండా ముందుగానే రైతులందరూ ఈకేవైసీ ఎంపీసీఎల్ లింకులు అనేవి తప్పనిసరిగా చేయించుకోవాలండి. అలాగే మరి కౌలు రైతులకు కూడా ఈ డబ్బులు వస్తాయని అనుకుంటే కనుక కౌలు రైతులకు కూడా వేయడం అయితే జరుగుతుందండి. మరి కౌలు రైతులు, అలాగే సన్న చిన్నకారు రైతులు ఎవరైతే దేవాదాయ భూములు, అటవీ భూములు సాగు చేసుకుంటూ ఉంటా ఉంటారో ప్రతి ఒక్క రైతుకి కూడా ఈ డబ్బులు అనేవి మీ అకౌంట్లో పడటం అయితే జరుగుతుందన్నమాట. కాబట్టి కొత్తగా ఇంకా ఎవరైనా రైతులు PM కిసాన్ సమ్మాన్ నిధి యోజనకి సంబంధించి ఇంకా అప్లై చేసుకోకుండా ఉంటే కనుక వెంటనే మీ యొక్క రైతు భరోసా కేంద్రాలకు వెళ్ళి అక్కడ తగిన డాక్యుమెంట్స్ అనేవి మీరు సబ్మిట్ చేసుకుని వెంటనే మరి ఈ యొక్క పథకానికి అప్లై చేసుకోండి. ఎందుకంటే మనకి ఇంకా ఫిబ్రవరి నెల అనేది ఇంకొక వన్ వీక్ టైం ఉంది కాబట్టి ఈ వన్ వీక్ టైంలో మీరు ఈ అప్లికేషన్ ప్రాసెస్ అలాగే వెరిఫికేషన్ ప్రాసెస్ అనేవి అన్నీ కంప్లీట్ చేసుకుని ఉంటే కనుక అక్కడ మీకు కేంద్రం నుంచి డబ్బులు అనేవి విడుదల చేయంగానే డైరెక్ట్ వచ్చి మీ అకౌంట్లో పడతాయండి. లేకపోతే కనుక డబ్బులు అనేవి స్ట్రక్ అయిపోతాయి అన్నమాట. తర్వాత మీరు చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది. కాబట్టి ముందుగానే ఈ వెరిఫికేషన్ ప్రాసెస్ అనేది తప్పనిసరిగా కంప్లీట్ చేసుకుని ఉండ ఉండండి. అలాగే పద్దెనిమిది విడత డబ్బులు కూడా కొంతమందికి కొన్ని సాంకేతిక కారణాల వల్ల పడకపోవచ్చండి. వారు కూడా ఒకసారి వెరిఫై చేసుకుంటే కనుక మీకు ఈ ఆరు వేల రూపాయలతో పాటు ఈ పద్దెనిమిది వేల రూ పద్దెనిమిదో విడతకి సంబంధించి రెండు వేల రూపాయలు అంటే కలిపి మొత్తంగా మీకు ఎనిమిది వేల రూపాయలు అయితే అకౌంట్లో పడబోతున్నాయి అనమాట. కాబట్టి రైతులందరూ ఈ విషయాన్ని గమనించుకుని PM కిసాన్ సమ్మాన్ నిధి నుంచి వచ్చే ఈ పంటల యొక్క పెట్టుబడి సాయాన్ని మీరందరూ అందుకోవాలని చెప్పి గవర్నమెంట్ చెప్ చెప్తుంది కాబట్టి ఇంకా ఎవరికైనా ఏమైనా డౌట్స్ ఉంటే కనుక మీ యొక్క రైతు భరోసా కేంద్రాలకు వెళ్ళి అక్కడ ఉన్న సహాయకుల ద్వారా మీరు అడిగి తెలుసుకోవచ్చు అనమాట. ఈ అన్నదాత సుఖీభవ డబ్బులు కూడా మరి ఈ కేంద్రం నుంచి వచ్చే పిఎం కిసాన్తో పాటు మన రాష్ట్ర ప్రభుత్వం కూడా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన నిధులు కూడా రెండు డబ్బులు కలిపి ఒకేసారి విడుదల చేయాలని చెప్పి నిర్ణయం కూడా తీసుకుంటున్నట్టు తెలుస్తుందండి. దీనిపైన కూడా అప్డేట్ అయితే వచ్చింది. కానీ ఇంకా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ఇంకా క్లియర్ అండ్ క్లారిటీగా అప్డేట్ అనేది త్వరలోనే వస్తుంది. రాగానే మీకు మళ్ళీ వెంటనే తెలియజేస్తానమాట. ఓకే ఫ్రెండ్స్, మరి ఇదండి వాళ్ళ వీడియో. వీడియోస్ దగ్గర తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. అంతవరకు సెలవు. నమస్తే.